హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కేతిరెడ్డి పెద్దారెడ్డికి మరోసారి షాక్ ఇచ్చారు పోలీసులు. నిజాన్ని చూస్తే ఈ యొక్క తాడిపత్రిలో అడుగు పెట్టడం కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి నోటీసులు అవి తీసుకుని, ఈ యొక్క ఆర్డర్లు అవి తీసుకొని ఎట్టకేలకైతే కనుక తాడిపత్రిలో అడుగు పెట్టడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు తీర్పుతో భారీ భద్రత మధ్య శనివారం తాడిపత్రి వచ్చిన పెద్దారెడ్డికి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మళ్ళీ పట్టణం నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి పోలీసులు మళ్ళీ నోటీసులు ఇచ్చారు. ఇది ఎందుకు ఏంటి అనేది అయితే చూసినట్టయితే ఈ నెల పదో తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన అయితే ఉండడం జరిగింది తాడిపత్రిలోను. సో పర్యటన తర్వాత మళ్ళీ తాడిపత్రి అయితే రావచ్చు అని చెప్పేసి ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. సో ఈ పర్యటన సందర్భంగా ప్రస్తుతానికి అయితే తాడిపత్రి వదిలి వెళ్ళిపోవాలని అయితే చెప్తున్నారు. అయితే గత పదహారు నెలలుగా తాడిపత్రిలోని తన ఇంటికి దూరంగా ఉన్న పెద్దారెడ్డి న్యాయ పోరాటం ద్వారా శనివారమే తాడిపత్రికి అయితే రావడం జరిగింది. ఆయన కోసం సుమారు ఆరు వందల మంది పోలీసులతో బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇక జిల్లా ఎస్పీ జగదీష్ పర్యవేక్షణలో భారీగా పోలీసు బందోబస్తు మధ్య తాడిపత్రిలోకి అడుగుపెట్టి తన పంతం నెగ్గించుకున్న పెద్దారెడ్డిని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మళ్ళీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోవాలని పోలీసులు నోటీస్ జారీ చేయడం అయితే కనుక చర్చనీయాంశం అవుతుంది. అయితే రాజకీయంగా మాత్రం తన పంతం నెగ్గినందున పెద్దారెడ్డి పోలీసుల నోటీసులను అయితే కనుక సీరియస్గా తీసుకోలేదని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో బందోబస్తు విధులకు పోలీసులు వెళ్తున్నందున ఆ మాజీ ఎమ్మెల్యే కూడా పోలీసులకు సహకరించాలని చెప్పేసి నిర్ణయించారనేసి అంటున్నారు. ఎస్పీ నుంచి మెయిల్ రాగానే తన స్వగ్రామమైనటువంటి తిమ్మంపల్లి వెళ్లేందుకు నిర్ణయించుకున్నట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు తాజా అప్డేట్తో తాడి తాడిపత్రి రాజకీయం మరోసారి చర్చకు దారితీసింది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉండగా ఎక్కడా లేనట్లు తాడిపత్రిలోనే మాత్రం అధికార ప్రతిపక్షాల మధ్య ఉప్పు నిప్పుల పరిస్థితి అయితే తయారైంది. గత ఎన్నికలకు ముందు పట్టణంలో తీవ్ర అలజడి చెలరేగగా పోలీసులు ఉభయ పార్టీలకు చెందిన నేతలను పట్టణ బహిష్కరణ అయితే విధించారు. ఇక ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి నాన్న మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి హవా పెరిగిపోయిందంటున్నారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిని తాడిపత్రిలోకి అడుగు పెట్టనీయనని ఆయన పలుమార్లు బహిరంగంగానే హెచ్చరికలు అయితే జారీ చేశారు. దాదాపు కేతిరెడ్డి పదహారు నెలలుగా తాడిపత్రి రాలేకపోయారు. చివరకు సుప్రీంకోర్టు ఆదేశాలతో అయితే ఎట్టకేలకు తాడిపత్రి రావడం జరిగింది. అయితే ఎటువంటి అల్లర్లు చెలరేగకుండా ఆరు వందల మంది పోలీసులు భద్రత నడుమ అయితే తాడిపత్రి వచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన అయితే కనుక పదో తారీఖున ఉండడం వల్ల అయితే మరొకసారి తాడిపత్రి వదిలి వెళ్ళిపోవాలని కేతిరెడ్డికి అయితే కనుక నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ పర్యటన తర్వాత అయితే రావచ్చని అయితే చెప్తూ ఉన్నారు.